అసలు నేను ఫోటోగ్రాఫర్ కావడానికి కారణం ఇప్పుడు చెప్తాను నేను. అయితే నా దగ్గర ఒక ఆన్సరింగ్ మిషన్ ఉన్న ఫోన్ ఉండేది. నా దగ్గర ముగ్గురు అసిస్టెంట్లు ఉండేవాళ్ళు. ఒక అసిస్టెంట్ వచ్చేసి మాట్లాడాడు మా వాడు. తర్వాత ఈ ఫోటోగ్రాఫర్ మాట్లాడుకున్నది మొత్తం రికార్డింగ్ అయింది చిన్న టేప్లో. మీ సార్ ఏంట్రా, నేను ఫోటోగ్రాఫర్, నేను మీ మేకప్ చేస్తాడు, అది చేస్తాడు, కానీ ఫోటోలు తీసేది నేనే, నా వల్లనే మీ ఫోటో అది ఫోటోలు అన్నీ వస్తాయి, ఆయనకు డబ్బులు వస్తున్నాయి అన్నాడు. కట్ ఆయన తీసేసి నేను అప్పుడే అదే రోజు రాత్రి వెళ్ళేసి కెమెరా కొనుక్కొని, లైట్లు కొని, మొత్తం 70,000 ఏమో పెట్టి కెమెరా అవన్నీ కొనుక్కొని, క్యాలెండర్ ఫస్ట్ నాకు ఆర్డర్ వచ్చింది, క్యాలెండర్ వచ్చింది. క్యాలెండర్ ఆ ఫ్రెండ్ కూడా ఏంటంటే మీరు నమ్మరు, ఒక 70-80 జ్యువెలరీ నా రూమ్లో వేసి వెళ్ళిపోయాడు. అమ్మాయిని ఒక మంచి ఒక మోడల్ని తెచ్చేసి పెట్టేసి నా నటరాజు షూట్ చేసి, నా ఫ్రెండ్ చందుబాయ్ జ్యువెలరీ అని పెద్దమ్మ గుడి దగ్గర ఉంది. చందుబాయ్ ఏం చేశాడంటే నాకు క్లోజ్, ఆయన అభిమానంతో ఆ చందుబాయి జ్యువెలరీ అతను మా ఫ్రెండు జ్యువెలరీ పెట్టేసి షూట్ చేయన్నాడు. అయితే జ్యువెలరీ తెచ్చి పెట్టేశాడు. పెట్టగానే నేను నా ధైర్యంతో కొన్ని ఫోన్ చేసి కనుక్కున్నాను, ఎట్లా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకొని షూట్ చేశాను. సక్సెస్ ఫోటోగ్రాఫర్ అంతే. ఆ రోజు నుంచి నేను ఫోటోగ్రాఫర్ని అయిపోయాను. చేయడం daily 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 every day దొరికింది ఫ్రీ రండిరా, ఎందుకంటే నాకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కావాలి. మేకప్ చేసి ఇప్పుడు నేను ఏమైందంటే నేను ఫోటోగ్రాఫర్ కావడానికి ఐడియా ఎట్లా వచ్చిందంటే, సిటీలో ఉండే పోర్ట్ఫోలియో చేసే కెమెరామెన్ అందరికీ మేకప్ చేయడానికి నేను వెళ్ళేవాడిని. అరవింద్ చెంజి, గన్షి, లినార్పు వీళ్ళందరికీ నేను మేకప్ చేసేవాడిని. అందరి టేస్ట్ నేను చూశాను. ఓ పలానా లైటింగ్, పలానా ఇది, అందరికీ నేను హెల్ప్ చేశాను. బ్యాక్గ్రౌండ్, డ్రెస్ కాంబినేషన్ అన్నీ నేను చేసాను. నేను వాళ్ళని చేసేవాళ్ళు నేనే ఎందుకు చేసుకోవద్దు, అంతే కదా, నేనే ఎందుకు చేసుకోవద్దు అని. ఈవెన్ బ్యాక్గ్రౌండ్ వినండి, బ్యాక్గ్రౌండ్ పెయింటింగ్ కూడా నేనే చేసేవాడిని. బ్యాక్గ్రౌండ్ వేసి కాంట్రాస్ట్ మొత్తం అసెట్స్ అన్నీ కొనేసి పెట్టేసి షూట్ చేశాను. 20-25 సంవత్సరాలు నడిపించి గ్రాండ్ సక్సెస్.